హైదరాబాద్లో ఘోరం, మార్వాడీలపై BJP ద్వంద్వ నీతి బట్టబయలు. ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా Marwadi Go Back ఉద్యమంపై BJP తీవ్రంగా పోరాడుతుంది. కానీ మరోవైపు అదే బీజేపీకి చెందిన నాయకులే మార్వాడీలపై దాడులకు పాల్పడటం ఇప్పుడు పెను దుమారానికి దారితీస్తుంది. హైదరాబాద్ ఆర్కేపురంలో BJP కార్పొరేటర్ భర్త మరో BJP నేత అయిన ఒక మార్వాడీపై దాడి చేయడం BJP ద్వంద్వ వైఖరిని బట్టబయలు చేస్తుంది. ఆర్కేపురంలో విజయ్ దేవడా అనే మార్వాడి తాను ఏర్పాటు చేసిన వినాయక మండపానికి సరూర్ నగర్ BJP కార్పొరేటర్ ఆకుల శ్రీవాణిని ఆహ్వానించారు. నా డివిజన్లో నా అనుమతి లేకుండా వేరే కార్పొరేటర్ను ఎలా పిలుస్తావంటూ ఆర్కేపురం కార్పొరేటర్ రాధా భర్త BJP నేత ధీరజ్ రెడ్డి తనపై దాడి చేశారని విజయ్ ఆరోపించారు. ధీరజ్ రెడ్డి మరో ఇరవై మంది అనుచరులతో కలిసి తనను కిడ్నాప్ చేసి పార్టీ ఆఫీస్కు తీసుకువెళ్లి మెడకు పార్టీ కండువాలు బిగించి చంపే ప్రయత్నం చేశారని విజయ్ వాపోయాడు. రే మార్వాడోడా, నీకెందుకురా రాజకీయం అంటూ తనను దూషించారని, తీవ్రంగా కొట్టారని బాధితుడు కన్నీటి పర్యంతమయ్యాడు. కుటుంబ సభ్యులు వచ్చి విడిపించగా రెండు రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందానని తెలిపాడు. తనకు ధీరజ్ రెడ్డితో ప్రాణభయం ఉందని మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశానని విజయ్ తెలిపారు. ఈ ఘటన ఇప్పుడు బీజేపీని ఇరుకున పెట్టింది. Marwadi Go Back ఉద్యమాన్ని ఖండించే BJP తమ పార్టీ నాయకులే మార్వాడీలపై దాడులు చేస్తుంటే ఎలా సమర్థించుకుంటుంది? ఇది కేవలం గ్రూపు తగాదాలా లేక బీజేపీలో కూడా మార్వాడి వ్యతిరేక భావజాలం ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విజయ్ దేవడా మాత్రం నేను ఇక్కడే రాజకీయం చేస్తా అని సవాల్ విసురుతున్నారు.